లో ఉన్నా. నాకు కూడా ఏం అర్థం కాల. నవ్వుకుంటా వచ్చాడు, ఉట్టిగా వచ్చి ఇక్కడ చచ్చిపోయాడే, ఏంటిది అనుకుని నాకు కూడా అయ్యా యేసయ్యా నువ్వు ఉన్నావు, ఎక్కడ కూడా ఉంటావంట, నువ్వు సమీపంలో ఉంటావంట. తండ్రి ఆ బిడ్డ చచ్చిపోయాడయ్యా, అయ్యా ఆ బిడ్డను బతికించు నాయన, ఆ బిడ్డను కానీ బతికిస్తే నేను బతుకున్నంత కాలం నీ మాటలు ఎక్కడైనా ఈ సాక్ష్యాన్ని చెప్తాను పాపా, మీరు అదే అడిగారు తాకండి బతికించు నాయన అన్నప్పుడు ఆ చచ్చిపోయిన వాడు నా కళ్ళతో నేను చచ్చిపోయిన వాడు అన్నాడు.
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
దేవునికి స్తోత్రాలు. ఈ లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమనంటి దేవుని బిడ్డలారా, మాది నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సరేపల్లి బిట్టు 2 కొర్లపాడు సంఘం. ఈ యొక్క గ్రామంలో జీవిస్తున్న నేను మా యొక్క తరతరాల నుండి మా తాతలు మా పెద్దలు వాళ్ళందరూ కూడా అనేక విగ్రహాలకి పూజలు చేస్తూ నమస్కారాలు చేస్తూ పూజలు జరిగిస్తూ ఉన్నట్టు వారు. వాళ్ళ తర్వాత కూడా మా అమ్మ మా నాన్న వీళ్ళు కూడా అలాంటి పూజలు జరిగిస్తూ పూజారులుగా మా ఊరికి దగ్గర ఒక సుబ్రహ్మణ్య పుట్ట ఒకటి ఉన్నప్పుడు ఆ పుట్ట దగ్గర వాళ్ళు పూజలు చేస్తూ ఇట్లా ఉన్న జీవితం గడుస్తూ ఉంటే చిన్న వయసులోనే నా జీవితం కొన్ని వ్యసనాలకి, ఎందుకంటే నాకు ముగ్గురు బావలు ఉన్నారు. వీళ్ళతోనే తిరిగేటప్పుడు వాళ్ళు బాగా తాగుడనే అలవాట్లకి బానిసయ్యి ఎప్పుడు తాగుతూ తిరుగుతూ ఉన్నవారు. వాళ్ళతో నేను తిరిగేటప్పుడు వాళ్ళు తాగి నాకు ఇచ్చేవాళ్ళు గంజాయి, సారాయి, బ్యాందీ, కళ్ళు, తాటికళ్ళు మా ఏరియాలో ఉంటాయి. తాగుతూ చిన్ననాటి నుండి వాటికి అంకితం అయిపోయాను. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత హైదరాబాదు పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తి యేసయ్యని గురించి చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు మా నాన్న, మా అమ్మ, మా అక్క, మా బావ యేసయ్య మాటలని, ఆ యేసయ్యని గురించి చెప్పినప్పుడు ఆ మాటలు విని వాళ్ళు దేవుని సన్నిధికి పోవాలని, చర్చికి పోవాలని వాళ్ళు అనుకున్నారు. నేను వాళ్ళని కోప్పడి తిట్టాను. మన చిన్ననాటి నుండి మనం పూజిస్తున్న దేవతలు ఎవరు, మీరు ఎందుకు ఇలా పోతున్నారు? మనకి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, మనము సమారాధన చేసేవాళ్ళమి, ఎంటుకలు పెంచుకొని కొండకెళ్ళి గుండు గుడుచుకుని వచ్చేవాళ్ళమే, అయితే మీరు ఎందుకు ఇలాగ పోతున్నారని చెప్పి మా అమ్మని అడిగాను, మా నాన్న అడిగాను. అడిగితే, రే మనం వాళ్ళు దేవుళ్ళని పోయాం, ఈయన కూడా దేవుడే కదా, ఏం దేవుడి దగ్గరికి పోతే తప్పేముందని వాళ్ళు అన్నారు. పోకూడదని అన్నాను. అన్నప్పుడు మా నాన్నుండి, అటు కాదు, నాకు ఆరోగ్యం బాగలేదు, ఆయన కూడా దేవుడే పోతానన్నాడు. అప్పుడు నాకు ఒక కుమారుడు పుట్టిన్నాడు. ఆయన పేరు అప్పుడు రాఘవులని పెట్టుకున్నాం. నా పేరు రాజయ్య, మా నాయన పేరు సుబ్రామయ్య, మా అమ్మ పేరు పోలమ్మ. ఇట్లాగా ఉన్నప్పుడు మా బాబుకి 2 సంవత్సరాల వయసు. ఆ వయసులో ఇరోజనాలు వచ్చి కనీసం ఒక వారం 15 రోజులు 2 వారాల దాకా బాగా సీరియస్ అయిపోయింది. ఆ రోజు వాళ్ళు మందిరానికి పోవాలని బయలుదేరాలని స్నానాలు చేస్తూ ఉన్నారు. ఆ రోజే వీళ్ళు కర్మ అనుకున్నా, వీళ్ళు ఎంత చెప్పినా వినట్లేదు, వీళ్ళు కర్మని. హైదరాబాదు కర్మనగట్టు అనే ప్రాంతం దగ్గర ఆ ఏరియాలో మేము ఉన్నాం. అక్కడ ఆ పక్కనే ఒకటి ఆంజనేయ శిల ఒకటి ఉంది. వీళ్ళు మందిరానికి పోవాలనుకుని వెళ్తున్న సమయంలో నేను నేరుగా ఆ శిల దగ్గరికి వెళ్ళి ఆ శిల చుట్టూ తిరిగి టెంకాయ కొట్టి ఆ ఒక శిలకున్న ఒక గంధాన్ని తీసుకొచ్చి మా బిడ్డకి రాయటం జరిగింది. నష్టం బొట్టు పెట్టాను. పెట్టినా ఏడుస్తూనే ఉన్నాడు. అక్కడెక్కడో వాడు ఈగులు ఈగులు అంటే ఈగులు ముసుగుతూ ఉన్నాయి. ఆ సమయంలో నాకేం అర్థం కాల. వెంకటేశ్వర స్వామికని ముడుపు పసుపు గుడ్డ తీసుకొని దాంట్లో కొన్ని రూపాయి బిళ్ళ అది కట్టి ముడుపు కడతారు. అట్లా కట్టి కూడా కట్టాం, మొక్కుకున్నా. అయినా ఏం అర్థం కాల. టైం 10 అయింది. ఆ టైంలో మా అమ్మోళ్ళు మేము చర్చికి పోస్తాం, నువ్వు ఉండలే అని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. వాళ్ళని చూస్తూ ఉన్నంత దూరం వాళ్ళు వెళుతూ ఉంటే చిన్నగా నా మనసు కూడా ఏమనిపించింది, దేవుడే కదా వాళ్ళు వెళ్తున్నారు, నాన్న అమ్మ వెళ్ళేటప్పుడు మనం కూడా ఎందుకు వెళ్ళకూడదని నేను కూడా వాళ్ళు వెనకబడి వెళ్ళిపోయాను. పోయి హైదరాబాద్లో ఒక చిన్న గుట్ట మాదిరిగా ఉంటే ఆ గుట్ట మీద టెంకాయ మట్టలేసి ఒక పాక వేసి ఉన్నారు. అక్కడ ఒక పాస్టర్ అమ్మగారు ఉన్నారు, పెద్ద వయసు, 70 సంవత్సరాలు ఉంటాయి ఆమెకి. ఆమె దేవుని మాట చెప్తున్నారు. అక్కడికి ఒక 10 మంది విశ్వాసులు వచ్చి కూర్చో ఉన్నారు. మేము కూడా వెళ్ళాం.
వెళ్ళిన తర్వాత వాక్యం చెప్పిన తర్వాత అమ్మగారు లేచి మీది ఏ ఊరు అంటే మాది నెల్లూరు అని చెప్పాం. ఎందుకు వచ్చారా అంటే, అయ్యా దేవుని మందిరం అడిగితే ఇక్కడ ఉందని చెప్పారు, అందువల్ల వచ్చాం మేము అన్నాడు. దేవుడు మీకు ఏం చేస్తాడని వచ్చారు అని అడిగింది ఆయన. అడిగినప్పుడు మేమేం చెప్పామంటే, అమ్మా మాకు ఆరోగ్యం బాగలేదు, మా నాన్నకు చూస్తే శరీర బలహీనత ఉంది, ఎన్ని తొలగిపోతాయని మేము అడిగాం. అడిగినప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, ఇవన్నీ కూడా ట్యాబ్లెట్లు వేసుకుని తగ్గిపోతాయి నాన్న, శరీర బలహీనత వస్తుంది పోతుంది, కానీ మనకి స్వర్గము యేసుక్రీస్తు ప్రభుల వారు నిత్య జీవాన్ని ఇస్తాడు. ఆయన మన కొరకు చనిపోయాడు, ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, ఆయన సజీవుడు. ఆయన మాట విని ఆయన మాట ప్రకారం నడుచుకుంటే ఇది తాత్కాలం, స్వర్గం ఒకటి ఉంది. ఆ స్వర్గం కోసం భూమి మీద ఉన్న ప్రతి మానవుడు ఆయన్ని నమ్ముకోవాలని చెప్పింది. నిజమేనమ్మా, మాకు కూడా స్వర్గం కావాలా అని చెప్పాం. చెప్పినప్పుడు నా చేతికి ఒక నల్లటి దారం, దాన్ని అప్పుడు కాశీ దారాలు అంటారు, ఆ దారము 2-3 దారాలు నా చేతికి కట్టుకో ఉన్నాను. ఆమె ఆ దారం ఏంటి అనింది. ఇది కాశీ దారం అమ్మ అని చెప్పాను. ఎందుకు కట్టుకున్నావు, దాన్ని ఇప్పేస్తా, ఇంకేమన్నా ఉన్నాయి మీ ఇక్కడ దారాలు అన్నప్పుడు, అప్పుడు మా అమ్మ దగ్గర కానీ, మా నాన్న దగ్గర కానీ, మా తమ్ముడి దగ్గర కానీ, నా దగ్గర కానీ ఇలాంటి తాయితులు అనేటివి మేము కట్టుకొని ఉన్నాం. అవన్నీ తీసేయండి అని చెప్పింది. అవన్నీ తీసేసాం. అందరికాడ తీస్తే ఒక అర కేజీ మాదిరిగా ఉన్నాయి. వీటిని తీసి పాస్టమ్మ చేతిలో పెట్టినప్పుడు ఆమె వాటిని పారేసింది. పారేసి మాకు ప్రార్థన చేసింది. హైదరాబాద్లో మేము యేసయ్యని గురించి విన్నాం. మొదటిసారి దేవుని మందిరానికి వెళ్ళాం. తర్వాత మా ఊరికి మేము వచ్చేసాం. ఆ ప్రాంతానికి, మా ఊరికి, మా గ్రామానికి వచ్చాం. వచ్చిన తర్వాత నాకు ఒక ఆలోచన, మనకి దేవుడు ఉన్నాడు కదా, ఈయన కూడా దేవుడు అని ఇట్లా వచ్చాం, ఏ మందిరానికి పోవాలా, ఏ చర్చికి పోవాలా, అసలు ఆ చర్చిలకు పోతే మనల్ని వెగతాళి చేస్తారు అని నాకు ఒక ఆలోచన. మా బామార్ది వెంకటేశ్వరులు ఆయన పేరు, ఆయనకి సువార్త కాగితాలు ఎవరో ఇచ్చారు, తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు నాకేమనిపించింది, ఆయన దేవుడు అని చెప్పి, ఈయనేం దేవుడు అంతే చెప్తా ఉంటారని చెప్పి ఆ కాగితాలు రెండు తీసుకొని చించి పారేశాను. చించి పారేసి, మనకు కూడా దేవుళ్ళు ఉన్నారు, ఎన్ని చెప్తా ఉంటారు అట్ట ఇట్ట అని చెప్పి ఆయన అడిగాను. అడిగిన తర్వాత ఒక 3 నెలలు అయింది. కానీ కొంతమంది పాస్టర్లు చనిపోయిన వాళ్ళు కూడా దేవుడు బతికిస్తాడు, ఆయన చేసిన పని మర్చిపోకుండా దేవుడి కార్యం చేశాడని ఒక సాక్ష్యం రూపంలో మనం చెప్పాలి అని హైదరాబాద్లో ఒక దైవజనుడు చెప్తుంటే నేను విన్నా. ఆ విన్న మాట ఒకరోజు మా ఊరు దగ్గర వరగలి అనే ప్రాంతం ఉంది. ఆ ఊరి పేరు వరగలి.
అప్పుడు మేము అక్కడికి ఒక వ్యాపారం నిమిత్తం వెళ్ళాం. వెళ్ళినప్పుడు నేను, మా నాన్న, మా అమ్మ, మా కుటుంబం అంతా సాయంత్రం అయితే మేమందరం ఒక దగ్గర కూర్చొని ప్రార్థన చేసుకునేవాళ్ళం. ఏదైనా తెలిసేది ప్రార్థన కూడా, తండ్రి మమ్మల్ని కాపాడు, మమ్మల్ని ఆదరించు, మంచి మార్గంలో నడిపించని ప్రార్థన చేసేవాళ్ళం. మేము ప్రార్థన చేసుకునేటప్పుడు మా బావ అక్క కొడుకు ఒక అబ్బాయి, ఆ అబ్బాయికి 12 సంవత్సరాల వయసు. ఆ 12 సంవత్సరాల అబ్బాయి మా దగ్గర కూర్చొని డమ్ము కొట్టేవాడు. ఆ 12 సంవత్సరాలు మేము పాట పాడేటప్పుడు ఆ అబ్బాయి డమ్ము అంచేవాడు, ఒక కందిరి. ఇట్లా జరిగినప్పుడు ఒకరోజు చేపలు పట్టేదానికి నేను, మా నాన్న, మా బావ, ఈ 12 సంవత్సరాల అబ్బాయి కదిలాం. పొగులు ఏంటంటే అది పగులు 2 గంటల టైంలో మేము కదిలాం. ఆ వరగలి అనే ఆ తూర్పు భాగంలో వెళ్ళినప్పుడు అక్కడ ఒక వాగు ఉంది, పెద్ద వాగు. ఆ వాగు దగ్గరికి వెళ్ళి పెద్ద చేపలు పట్టాలంటే చిన్న చేపలను పట్టాలి. చిన్న చేపలను బట్టి గాలాలకు కుచ్చి ఆ సాయంత్రం పూట అక్కడ గుచ్చేసి వస్తే తెల్లారిపోతే పెద్ద కొరమీన్లు అనేటి ఆ గాలాలకు పడతాయి. ఈ చిన్న చేపలు పట్టాలని మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఆ చిన్న చేపలు పట్టాలని మేము ఆ నీళ్ళలోకి దిగి ఆ చేపలను బట్టి ఆ గట్టు మీదకి ఇసిరేస్తూ ఉన్నాం. ఈ 12 సంవత్సరాల అబ్బాయి ఆ చిన్న చేపలను వేరుకొని ఆ టిఫిన్లోకి వేసుకుంటున్నాడు. ఆ సమయంలో టైము 2 అండి, పగులు 2 గంటల టైం. ఆ 2 గంటల టైంలో ఆ అబ్బాయి పెద్ద కేక వేసి, ఒక పెద్దగా వేసాడు కేక వేసి అలాగా బాల పడిపోయాడు. బాల పడిపోయిన తర్వాత మా అక్క భర్త వచ్చి ఆ అబ్బాయిని ఇట్లా తిరగేశాడు. తిరగేస్తే పొట్ట లాక్కుపోయింది, రెండు కళ్ళు బయటకు వచ్చేసాయి, ఇంత నాలికి అట్లా సాసేసాడు, అది ఏం లేకుండా అట్లా పడిపోయాడు. వాళ్ళ మేనమామ, అబ్బాయి మేనమామ తొడ మీద బండేసుకొని, వాళ్ళ అమ్మ కూడా ఒకప్పుడు ఇట్లా చచ్చిపోయింది, వీడిని జాక్కుంటే వీడు కూడా చచ్చిపోయాడు అని పెద్దగా వేడుస్తున్నాడు. మా నాన్న ఆ గుంటలోంచి వచ్చి ఇట్లా గుండెల మీద ఇట్లా చేయి బట్టి చూసి, చచ్చిపోయాడు రా వీడు, ఇప్పుడే బాగొచ్చాడు రా అని ఆయన చెప్తే ఆయన కూడా వేడుస్తున్నాడు. నేను ఆ బురదలో ఉన్నా, నాకు కూడా ఏం అర్థం కాలా. నవ్వుకుంటా వచ్చాడు, ఉట్టిగా వచ్చి ఇక్కడ చచ్చిపోయాడే, ఏంటిది అనుకుని నాకు కూడా అయోమయం అయిపోయింది. అక్కడ గేదెలు మేపుతున్న వారు, ఈ పక్క బర్రెలు అంటారు, బర్రెలు మేపే వాళ్ళు వచ్చి ఎందుకు ఆ అబ్బాయిని ఇక్కడ తీసుకొచ్చారు, ఇక్కడున్న స్థలం మంచిది కాదు, ఇక్కడ ఏమంటారంటే ఈ యొక్క కన్నికలు అనేటివి ఉంటాయి, అవి కొట్టేసే ఈ అబ్బాయిని వృద్ధాగి పసిపిల్లని ఎందుకు తీసుకొచ్చారు అని ఆ బర్రెలు మేపేవాళ్ళు అంటున్నారు. ఇదంతా చూసేకాడికి నాకు కూడా అర్థం కాక ఒక్క మాట నాకు గుర్తుకొచ్చింది. ఏమంటే, చనిపోయిన వాళ్ళు కూడా బతికించేది దేవుడు, ఆయన యేసయ్య, అనేక కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడని ఒక దైవజనుడు చెప్తే నేను విన్నా. అంతే విన్నాను, కానీ నేను కళ్ళతో చూసినట్టు కాదు. అప్పటికీ నాకు అవిశ్వాసంలోనే ఉన్నాను. కానీ ఆ మాట గుర్తుకొచ్చి ఇంకే దిక్కు లేదు కదా, ఏం చేయలేం కదా అని చెప్పి దేవుడు ఉన్నాడు, ఆయన చనిపోయిన వాళ్ళు బతికిస్తాడు అనే మాట విన్నాం కదా. అయ్యా ఏసయ్యా నువ్వు ఉన్నావు, ఎక్కడ కూడా ఉంటావంట, నువ్వు సమీపంలో ఉంటావంట. తండ్రి ఆ బిడ్డ చచ్చిపోయాడయ్యా, అయ్యా బిడ్డను బతికించు నాయన, ఆ బిడ్డను కానీ బతికిస్తే నేను బతుకున్నంత కాలం నీ మాటలు ఎక్కడైనా ఈ సాక్ష్యాన్ని చెప్తాను ప్రభా. మీరు అదే అడిగారంట, ఒక దైవజనుడు చెప్తే నేను విన్నానని చెప్పి నా రెండు చేతులు ఆకాశం అయిపోయి వెళ్ళిపోయాయండి. పెద్దగా కేకేసాను, అరిశాను. ఆ కేక వేసినప్పుడు మా నాన్న మా బావ ఇద్దరు కూడా వేడి చేశారు, పెద్దగా వేడి చేశారు. ఏడ్చేసి మేమందరూ కూడా ఏసయ్యా ఏసయ్యా ఈ బిడ్డను తాకండి, బతికించును ఆయన అన్నప్పుడు ఆ చచ్చిపోయిన వాడు నా కళ్ళతో నేను చూశానండి. ఆ చచ్చిపోయిన వాడు అన్నాడండి. దేవునికి స్తోత్రం. ఇది నా కళ్ళు చూశాయి. ఇది పేపర్ వార్తలు కాదు, టీవీ వార్తలు కాదు, నా కళ్ళతో స్వయంగా నేను చూసిన ఒక సత్యం, ఒక నగ్న సత్యం. దేవుడు అక్కడ చేసిన కార్యాలు నా కళ్ళు చూశాయి. మా నాన్న చూశాడు, మా బావ చూశాడు. ఆ చనిపోయి బతికిన పిల్లోడు కూడా ఇప్పుడు ఉన్నాడు. అది జరిగి చాలా సంవత్సరాలు అయిందండి. ఇప్పటికే ఆ అబ్బాయి పెళ్ళయ్యి ఆ ఇద్దరు పిల్లలు. మా ఊరు పక్కనే గాడిదవాగు అనే ఊరుంది, సుబ్బారెడ్డిపాలెం అంటారు, ముత్తుకూరు అమ్మిడ. ఆ గాడిదవాగులో ఉన్నారు. ఆ బిడ్డ సాక్ష్యాన్ని నమ్మి ఇప్పుడు ఒక 7-6 కుటుంబాలు యేసయ్యని నమ్ముకొని మందిరానికి వెళ్తున్నారు. ఇప్పుడు ఆ బిడ్డ అక్కడ దైవజనులు ఏరే నెల్లూరు నుంచి వచ్చి అక్కడ మందిరం కట్టుంటే ఆ మందిరంలో సంఘ పెద్దగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రేమైన బిడ్డలారా, ఇదేదో టీవీ వార్తలు ఎక్కడో జరిగింది చెప్పిన వార్తలు కాదు. నా కళ్ళతో నేను చూశాను, ఒక చనిపోయిన వ్యక్తి బతకటము నేను చూశాను. ఇది ఒక నగ్న సత్యం. ఆ చూసినప్పుడు అనుకున్నా, నాకు అనిపించింది దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఎవరై అంటే యేసుక్రీస్తు ప్రభువే. ఆయన ఒక్కడే దేవుడు. ఆయన చేసిన కార్యాలు నా కళ్ళు చూసాయి కనుక ఆయన ఒక్కడే దేవుడే నేను విశ్వసించాను, నమ్మాను. ఆ రోజు నుంచి ఆయన ఒక్కడే దేవుడు అని చెప్పి నమ్మి విశ్వసించి ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధికి పోతున్నప్పుడు ఒకానొక దేవుడు నాకు దేవుడు సేవ చేసే అవకాశం కల్పించాడు. పుట్టిన ఊళ్ళోనే మందిరం కట్టుకొని అప్పుడు మా గ్రామంలో ఎవరు క్రైస్తవులు లేరండి. అక్కడే మందిరం కట్టుకొని మా కుటుంబం అంతా ఆ చిన్న పాక వేసుకొని దాంట్లో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. అలాంటి సమయంలో దేవుడు మా గ్రామంలో మమ్మల్ని దేవుడు వెన్నుకున్న తర్వాత ఈ కుటుంబం ఎలా ఉండింది? తాగుడు తాగుతూ పెద్దోళ్ళు పిల్లలు అందరూ వ్యసనాలకి, ఆ తాగుడనే వ్యసనాలకు ఉన్నట్టు కుటుంబం ఎలా మారింది, దేవుడు వీళ్ళని ఎలా తీసుకొచ్చాడని చెప్పి మా గ్రామంలో ఉన్నవారు ఒక సగం గ్రామం మారిపోయింది. ఈరోజు యేసయ్యని నమ్ముకున్నారు, ప్రతి అలవాట్లు విడిచిపెట్టారు. అంత మాత్రమే కాదండి, మా అనుకున్న రక్త సంబంధులు, మా అత్తోళ్ళు, మామోళ్ళు, బావోళ్ళు, అక్కోళ్ళు, చిన్నాయన్లు, పెదనాయన్లు మొత్తం అందరూ కూడా యేసయ్యని నమ్ముకొని అన్ని వ్యసనాలను బయటపడి ఈరోజు వాళ్ళని సేవకులు, వాళ్ళని పరిచారికులుగా ఉండి దేవునికి మహిమ తీసుకొచ్చుకుంటూ దేవుని మాటలు చెప్తూ అనేక సంతోషంగా ఆ బిడ్డలు జీవిస్తూ ఉన్నారు. దేవుడు మమ్మల్ని కూడా ఎంతగానో బలపరుస్తూ ఆయన అనుత్య ప్రతి దినము మా ఎన్నంటూ ఉండి మమ్మల్ని బలపరుస్తూ స్థిరపరుస్తూ ఉన్నాడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ సాక్షి విన్న మీరందరూ కూడా నేను చెప్పిన ఈ మాటలను మీరు ఒక్కసారి ఆలోచించండి. దేవుడు ఉన్నాడు. ఆయన ఎవరే అంటే ఈరోజు నేను మీకు తెలియపరుస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన నమ్మిన వారు ఎన్నడూ ఆయన కాపాడుతూనే ఉంటాడు. ఎన్నడూ కూడా వాళ్ళు నశించిపోరండి. దేవుడు వాళ్ళని ఆదరిస్తాడు, కాపాడుతాడు. అలాంటి కృప మీ అందరికీ కావాలని యేసుక్రీస్తు పేరట మీకు అందరికీ తెలియపరుస్తూ ఈ యొక్క సాక్ష్యాన్ని ముగుస్తూ ఉన్నా. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. మీ అందరికీ వందనాలు.